జై జనసేన, జై పవన్ కళ్యాణ్. మరి చాలా thanks sir, మీకు నా అల్లునికి ఇంత సపోర్టింగ్ ఇచ్చి ఆఫర్ ఇచ్చినందుకు చాలా thanks sir మీకు.
జై రాకేష్ మాస్టర్. సరే.
జై రాకేష్ మాస్టర్, జై జై రాకేష్ మాస్టర్, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
మారుమూల ప్రాంతం మంచివాడికి ఈరోజు తీసుకొచ్చారు సార్ వారిని. సార్ను టీవీలో చూసింటే మొత్తం చాలా మటుకు ఇంకా లైవ్లో దగ్గర చూడడం అంటే చాలా రేరు. మేము ఎవరైతే చూడలేదు ఇప్పటిదాకా. ఇక్కడ పక్కన ఉన్నా కానీ మాటలు తడబడుతూ ఉన్నాయి, లోపల ఉనకట్లే ఉంది, బయట కనబడడం లేదు అంతే. ఇప్పుడు ఇందాక జూనియర్ రాకేష్ మాటలు మాట్లాడారు, అలానే చాలా గట్టి మాట్లాడారు అబ్బాయి. కానీ మాట్లాడలేకపోతే రీజన్ ఏంటంటే లోపల షివరింగ్ ఉందన్నమాట, టెన్షన్ ఉంది, ఆనందం అన్ని అన్ని ఒకేసారి వస్తున్నాయి అనమాట, చెప్పలేకపోతున్నారు మాటల్లో. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ గారికి చాలా thanks చెప్పుకోవాలి. టిక్ టాక్ అనేది చాలా కోట్ల మంది ఉన్నారు వ్యూస్, దాంట్లో చూసే వాళ్ళు ఉన్నారు, చేసే వాళ్ళు ఉన్నారు. కానీ అంతమందిలో కూడా ఒక అబ్బాయిని ఐడెంటిఫై చేసి సేమ్ ఇతను కూడా నాలానే చేస్తున్నాడని శివ సార్ దాన్ని అండర్లైన్ చేసుకొని సార్ చూపించి మళ్ళీ ప్రత్యేకంగా దానికి రీకాల్ చేసి మళ్ళీ కామెంట్స్కి కొందరు పెట్టారు, నేను చూసా కొన్ని కామెంట్స్, దానికి ఆన్సర్ ఇచ్చారు సార్. చాలా క్లియర్. అంటే చాలా ఇలాంటి పెద్దవాళ్ళకి చాలా కామెంట్స్ వస్తుంటాయి, దాన్ని ఒక్కదానికి రిప్లై ఇవ్వడం అనేది చాలా పెద్ద విషయం. అది మన ఏరియాకి ఎట్లా చెప్పుకోవాలంటే ఇప్పుడు సెలబ్రిటీస్ వస్తే ఎట్లా కాసేపు వెళ్ళిపోతారో అట్లా సారు చాలా మంది ఇప్పుడు చిరంజీవి, బాలకృష్ణ లాంటి తయారు చేశారు సార్. అలాంటి పెద్ద మాస్టర్ మన ఊరికి వచ్చి మన మధ్యలో ఇంత సింపుల్గా ఉన్నాడంటే రీజన్ ఏంటంటే సార్ గొప్పతనం అన్నమాట. ఫేస్ టు ఫేస్ ఏదైనా ముఖం మీద చెప్పేస్తాడు. మొన్న రీసెంట్ వీడియో చేశారు, అంటే తప్పు అనుకోని ఫ్యాన్స్ ఉంటే రామ్ చరణ్ గురించి బన్నీ గురించి వాడు కామెంట్ అన్నారు, ఏంట్రా మీరు ఎంత బచ్చేయాలి అది అనేసి.
సార్
సార్ దృష్టిలో చిన్న చిన్నపిల్లలు కాబట్టి అలా అన్నారు.
ఆవుది వచ్చారు.
కొందరు ఫీల్ అయిపోయి కామెంట్ పెట్టారు కింద, వాళ్ళ ఫ్యాన్స్ అనమాట.
నేను నా ఇంటికాని విజయ్ వాళ్ళ ఇంటికాడ
మేము కూడా ఫ్యాన్స్ అందరికీ. కాకపోతే సార్ మైండ్ లో ఉన్నది డైరెక్ట్ చెప్తాడు అంతే, దాన్ని నెగిటివ్ ఫీల్ అవుతున్నారు అందరూ.
ఉన్నారు. తొందరగా వచ్చే పద్ధతి.
Please think positive. First of all sir మంచి లైఫ్ ఇచ్చారు అబ్బాయికి, మీ అడుగుజాడలు నడుస్తాడు. మీరు అన్నట్టు ఇక్కడ మీ చెల్లి ఒకరు ఉన్నారు, మంచి ఇల్లు కట్టిస్తామన్నారు, ఫ్యామిలీకి లైఫ్ భరోసా ఇచ్చారు. ఇలానే మీరు ఫ్యూచర్లో ఇలాంటి వాళ్ళని తయారు చేస్తూ మంచి పొజిషన్ రావాలని కోరుకుంటున్నాను sir. Thank you sir.
Prashanth Prashanth
నాన్న చిరంజీవి బాలకృష్ణకి నేనేం నేర్పలే. వాళ్ళ సినిమా నేను చిరంజీవి సినిమా చూసి నేను ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. సో నాదేం నేర్చుకుంది ప్రభాసు, రాము, దాసరి గారు అబ్బాయి, బ్రహ్మానందం గారు, ఎంఎస్ నారాయణ గారు, ఇట్లా బోల్డ్ మంది నేర్చుకున్నాను. అంటే నాకు చిరంజీవి గారు అంటే బాగా ఇష్టం, ఎన్టీ రామారావు అంటే ప్రాణం. సో సరదాగా మీకు సరదాగా ఒక డైలాగ్ జూనియర్ ఎన్టీఆర్ చెప్పానా?
ఉండండి చెప్పండి.
యమ ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతరుని వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పులు పెట్టి మీ ధర్మ సూత్రాన్ని మంట కలిపి పసి ప్రాణమును కాపాడిన మంట కలిపి పతి ప్రాణముని కాపాడుకున్న సావిత్రిది ఏ జాతి? మానవ జాతి. నీచ నీచమున్న మా జాతి మూలమున ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవహా అవహేళన చేయుట ఎంత అవివేకము, ఎంత అజ్ఞానము, ఎంత కుసంస్కారము. నేటి నుంచి దేవుడు అదుకుడు, నరుడు అధముడు అనే కించ భావనను కూకుడు వేర్లతో సైతం ప్రకటించవేద్దు ప్రకటించవేద్దుదా. ఓకే, సారీ, నాకు కొంచెం ఏదో ఇబ్బందిగా అనిపించింది, డైలాగ్ మిస్ అయింది, పర్వాలేదు. స్వర్ణ మణిమయ రత్న ఖచ్చితాలంకృతమైన ఈ సభా మందిరమున అకుంఠిత సేవా దీక్ష పరివార సమూహ మధ్యమున భూతల పరిరక్షణ ధర్మ నిలయమైన ఈ రౌరవున సర్వదా సతదా సతదా సహస్రదా పాప పంకీలకమైన కుల మత జాతి కూపమున సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించుదా. Any doubts?
No doubts.
So నాకు కళ అంటే బాగా కళామ తల్లి ఒడిలో నేను బతుకుతున్నాను.
చదువు, నువ్వు పైకి ఎత్తుకో.
అలాగే ఇలాంటి కళామ తల్లి బిడ్డల్ని నాకు సాయి మోహన్ సార్ ఎప్పుడూ ఒక గైడెన్స్గా ఉండేవాళ్ళు. అలాగనే శివ గారు సాయి మోహన్ సార్తో పాటు మళ్ళీ ఆయన గైడెన్స్గా తయారయ్యి రాకేష్ మాస్టర్ గారు ప్రతి డిస్టిక్లో ఒక్కొక్క హీరోని మీరు తయారు చేయాలి అని ఆయన నాకు సలహా ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ కర్నూలులో మీ జూనియర్ రాకేష్ని ముందు హీరో చేసిన తర్వాత ఒక్కొక్కరిని అన్ని డిస్టిక్లో కూడా తయారు చేసుకుంటా వెళ్తాను. నా కోరిక, నా యొక్క స్వార్థం, పేద కళాకారుడు అనేవాడు హైదరాబాద్కు వచ్చి హీరో అవ్వాలి. హీరో కొడుకులే కాదు హీరో అయ్యేది, పేద కళాకారులు విలేజ్లో నుంచి హీరోలు పుట్టాలని నేను కోరుకుంటున్నాను.
Yes sir, super.
బాబు కొద్ది పక్క జరుగు.
సో అందుచేత నేను హైదరాబాదులో లక్షలు లక్షలు మోసం చేసి బిడ్డల్ని చాలా వరకు మూడు లక్షలు, ఐదు లక్షలు, డెబ్బై ఐదు వేల నుంచి స్టార్ట్ చేస్తారు మోసం చేయడం.
రే రే రాజేష్, రాజేష్ జర్రా సైడ్ అంట.
నేను అలాంటి మోసాలకి గురి కాకుండా ఉండడానికి ఎస్ఆర్కే, ఎస్ అంటే శ్యాంసరావు, ఆర్ అంటే రాకేష్, కే అంటే కళామ తల్లి నిలయం. సో ఈ సంస్థను పెట్టి దాంట్లో మా మామయ్య శ్యాంసరావు గారి పేరు మీద నేను, నా పేరు మీద అమ్మ కళామ తల్లి పేరు మీద ఎస్ఆర్కే ఎంటర్టైన్మెంట్స్ యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాను. అలాంటి ఛానల్ ద్వారా ఎంతోమందిని కాపాడి హీరోలు చేసి సినిమా యాక్టర్స్ మన కొడుకులే కాదు, మన వారసత్వమే కాదు, ప్రజలకు హక్కు ఉంది. కళామ తల్లిని నమ్మిన ప్రతి బిడ్డ ఆర్టిస్ట్ అవ్వచ్చు. దానికి నిదర్శనం రాకేష్ మాస్టర్ ఉన్నాడు.
అని తెలుసుకొని నేను చేసే సినిమాలో ఈ బిడ్డతో స్టార్ట్ చేస్తున్నాను. నేను చనిపోయేంత వరకు ఆర్టిస్టులుగా, టెక్నీషియన్స్గా అందరినీ తయారు చేస్తానని మీ ముందు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. జై కళామ తల్లి, జై జై కళామ తల్లి, జై జవాన్, జై కిసాన్, జై భీమ్.
హలో, మచ్చాలకడ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. ఇక్కడికి రాజేష్ సారు, శివ సారు ఇద్దరు వచ్చినారు.
సాయి మోహన్ గారు, మారేళ్ళ సాయి నరేష్.
సాయి మోహన్ గారు కూడా వచ్చినారు, నరేష్ వచ్చినాడు. మీరందరికీ కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే నరేష్ సార్ గారు, రాజేష్ సార్ గారు, రాకేష్ సార్ గారు వీళ్ళందరూ కలిసి నా మనవడు మనవడికి తండ్రి మూడు సంవత్సరాలు
సైడ్ వీడియో అని అవునా? నాగనే
అటువంటి వాడిని మేము తెచ్చుకొని ఎంతో ప్రేమంగా ఆత్మీయతంగా సాకున్నాడు, సాకుని పెద్ద చేసినాడు, పెంచినాడు.
నీది నాకు లేదు.
అటువంటి వాడిని సార్ గారు ఈరోజు హైదరాబాద్ షూటింగ్ తీసుకెళ్తున్నాడు.
సేరి.
తీసుకెళ్ళడాన్ని బట్టి మేము సంతోషిస్తున్నాం, ఆనందిస్తున్నాం. సార్ గారు ప్రతి విషయంలో నా మనకి తోడుగా ఉండి సహాయపడతాడని జ్ఞాపకం చేసుకుంటూ నేను మేము అందరం కూడా సంతోషిస్తున్నాం.
సార్ సైలెంట్ సైలెంట్ ఫోన్ సైలెంట్లో పెట్టండి.
ఓకే ఓకే పది రూపాయలు, వంద రూపాయలు అనేది డ్యాన్స్ ఉంది. తప్పకుండా ఈ అబ్బాయికి ఏదో ఒక సినిమా ఇచ్చేసేసి చేతులు దులుపుకోను. తన భవిష్యత్తు నిలబడడానికి ఇంకేదన్నా మార్గాలు ఉన్నా కానీ నేను అవన్నీ చూపిస్తాను.
ప్రభుదేవ వాళ్ళ నాయన కదా?
ఒకటి మాత్రం రా, ఎన్ను పోటు పడవద్దంటారు ఎవరినైనా.
ప్రభుదేవ వాళ్ళ నాయన కదా? ఏ
సాగర్ మాస్టర్ కూడా నా బిడ్డ, ఆడు మంచోడు. కాకపోతే నేను మనిషి అవసరం కోసం ఒక ఆ మనిషిని ఎన్నుపోటు పడవద్దండి అని నేను అడుగుతాను. సో నా కోరిక ఏంటంటే ఈ అబ్బాయికి ఒక దారి చూపించి నా ఎస్ఆర్కే ఎంటర్టైన్మెంట్లో కూడా నాతో పాటు ఏదన్నా వర్క్లు కూడా చేసుకుంటూ సినిమాలు చేసుకుంటే ఆ వచ్చిన డబ్బులు ఏదన్నా ఇక్కడ ఇల్లు కొనిద్దామనేసి కోరుకున్నాను.
వాడు ఒక ఇంటోడయి వాళ్ళ తమ్ముడిని వాడు కాపాడాలి, వాళ్ళిద్దరూ కలిసి తాతయ్యలను కాపాడుకోవాలి, అమ్మను కాపాడుకోవాలి. చనిపోయిన మీ నాన్న ఆత్మ శాంతించి ఆయన ఎక్కడున్నా చల్లగా ఉండాలని కోరుకోండి. నేను అదే కోరుకుంటాను. సో ఈ అవకాశం మీరు అందరూ ఇచ్చిన దానికి చాలా ధన్యవాదాలు. పేరు పేరు చెప్పున అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అబ్బాయిని హీరో చేసిన తర్వాత మళ్ళా ఇదే బస్తీలో అప్పుడు వేదిక వేయండి.
లేడు.
ఓకే సార్, అలాగే ఉంటుంది సార్.
అప్పుడు వేదిక వేసి రాకేష్ మాస్టర్ ఈ మాట నిలబెట్టుకున్నాడు అనే యొక్క, ఇక్కడే కాదు యావత్ ప్రపంచంలో అందరూ ఈ వీడియోలు చూస్తారు, ఇదో జుట్టు పట్టుకొని కొడతారు, అబ్బాయిని హీరో ఇంకా ఏం చేయలేదురా అనేసి. కామెంట్లే కాదు, నా మనసు ఒప్పుకోవాలి, శివ సార్ ఒప్పుకోవాలిగా, సాయి సాయి సార్ ఒప్పుకోవాలిగా, నరేష్ అందరూ ఉన్నాం కనుక ఈ అబ్బాయిని నేను డెఫినెట్గా హీరో చేసి తీరుతున్నాను. సో చాలా సంతోషం. మీరు ఏమన్నా మాట్లాడాలనుకుంటున్నారా? మాట్లాడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజేష్ మాస్టర్ ధన్యవాదాలు, అదే శివ సార్ గారికి.